హాయ్ అండి, welcome to Ruthu Praba 186 అండి. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. చాలా రోజుల నుంచి అయితే ఒక బుజ్జి అయితే కామెంట్ చేస్తుంది, మా గురించి కూడా చెప్పండి, హాయ్ చెప్పండి అని అయితే కామెంట్ చేస్తుంది. హర్షిత హాయ్ అండి. మీ కుటుంబ సభ్యులందరికి కూడా హాయ్ చెప్తున్నాను. మీరు మంచిగా ఫ్యూచర్లో మంచిగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మొన్నైతే మీరు అడిగారు బ్యాక్గ్రౌండ్ ఇలా ఉంది ఏంటి అని అడిగారు. అంటే మేము మొన్ననే పెయింటింగ్ వేసాము, ఇంకేం చేంజింగ్ చేయాలో మరి మీరే చెప్పండి. ఏమైతే నాకైతే ఏమనిపించలే, చేంజ్ చేసే అయితే ఏమీ అనిపించలేదు. ఇదే నేను మీకు చెప్తున్నాను. ఇంకొకటి అయితే ఈరోజు మేము పెళ్ళికి వెళ్తున్నామండి. పెళ్ళికి వెళ్ళే కాడ ఆడైతే చాలా అంటే చాలా చాలా దూరం ఉంది. చాలా దూరం ఉన్నా కానీ వెళ్ళాల్సి వచ్చింది. అనుకోకుండా అయితే ఫ్యామిలీ మొత్తం బయలుదేరి అయితే వెళ్తున్నాము. అది మెట్టిపెళ్ళి. ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను. అమ్మమ్మ వాళ్ళ చెల్లి, అంటే నాకు చిన్న అమ్మమ్మ ఇది. అనుకోలేదు నేను కూడా వెళ్దామనేది ఆలోచన అస్సలు లేదు. కానీ అనుకోకుండా బావ మార్నింగ్ వెళ్దాము, అందరం వెళ్ళేసి వద్దాము, సొంతం కదా, వెళ్ళకపోతే ఎట్లా, వెళ్దాము అని అండు. ఇక ఎమ్మటే నేను కూడా దవదవ ఎవరికైనా ఆలోచన చెప్పంగానే బయలుదేరాలనిపించింది, నాకు కూడా అలానే అనిపించి నేనైతే దవదవ అయితే బయలుదేరాను పిల్లల్ని తీసుకొని. మార్నింగ్ అయితే ఎంత పని ఉందో పని అంతా చేసుకొని అయితే బయలుదేరాను నేను. చెప్పాలంటే అసలు ఈరోజు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను, నాకు ఫుల్ హ్యాపీగా ఉంది అసలు వెళ్తుంటేనే. ఇప్పుడైతే మేము మా బావ మేమందరం కారులో వెళ్తున్నాము. కారులో వెళ్ళేటప్పుడు ఫుల్ హ్యాపీగా అనిపించిద్ది. ఇక్కడ CMR ఉంది, ఇక్కడ షాప్ కూడా చాలా బాగుండదు, చాలాసార్లు వెళ్ళాను మేము. ఇక్కడ సెంటర్లో మమతా హాస్పిటల్కి దగ్గరలో సెంటర్లో ఉంటుంది. ఇటు సైడ్ అయితే అందరూ ఎవరైనా ఉంటే వెళ్ళొచ్చు, మీరు కంపల్సరీగా వెళ్ళండి. మీకు కావాల్సినవి అయితే అన్నీ కొనుక్కుంటారు అక్కడికి వెళ్తే. ఇక్కడైతే చాలా అంటే చాలా ఉన్నాయండి చెప్పాలంటే విషయాలు. ఈరోజైతే మేము అనుకోకుండా బయలుదేరినాం. మా అత్తయ్య వాళ్ళు మా బావకైతే అస్సలు మేము ఇట్లా వెళ్ళటం అంటేనే ఇష్టం ఉండదు, అంటే ఫ్యామిలీతో వెళ్ళటం ఇష్టం ఉండదు, అయినా కానీ వెళ్ళాల్సి వచ్చింది ఈరోజైతే. ఇక్కడ కొత్త జీవమాల వస్తుంది. కొత్త జీవమాలకి అయితే నేనైతే వెళ్ళి చూశాను. అక్కడైతే అన్నీ బాగుంటాయి, శారీస్ అయినా డ్రెస్సులు అయినా పిల్లల డ్రెస్సులు అయినా అంటే ఎవరి అయినా చాలా అంటే చాలా బాగుంటాయి, తక్కువ రేట్లో వస్తాయి. చూడటానికి కూడా శారీస్ కూడా చాలా బాగుంటాయి. నేనైతే షాపింగ్ చేశాను ఇక్కడ పండగకి అయితే ఇక్కడే షాపింగ్ చేశాను. మీరు కూడా దగ్గర పట్ల ఎవరైనా ఉంటే అక్కడికైతే షాపింగ్కి వెళ్ళి మీకు కావాల్సినవి అన్నీ కొనుక్కోండి, తక్కువగా వస్తాయి, బాగుంటాయి డ్రెస్సులు ఏవైనా కానీ చాలా బాగుంటాయి. లంగా ఓణీలు, చిన్నపిల్లల బట్టలు ఇంకా చాలా బాగుంటాయి. నాకైతే దాంట్లో ఒక డ్రెస్ నచ్చింది. ఆ డ్రెస్ అయితే ఇంకోసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడైతే కంపల్సరీ లాంగ్ లెంత్ లాగుంది, చాలా బాగుంది. అదైతే కంపల్సరీ నేను తీసుకోవాలి.
అంటే నాకు ఇప్పుడైతే మాకు మ్యారేజ్ డే వస్తుంది కదా, మ్యారేజ్ డే కన్నా లేకపోతే బర్త్డే కన్నా కంపల్సరీ అయితే నేను తీసుకుంటాను, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఊరికాడికైతే మేము వెళ్తున్నాము. ఇక్కడికి లోపలికి ఎంట్రింగ్ అయితే ఇచ్చాము. అంటే ఖమ్మంలో నుండి కొంజర్లకి అయితే వస్తున్నాం మేము, దగ్గర పట్ల అయితే ఉన్నాం, కొంజర్లకి దగ్గర పట్ల ఉన్నాము. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాము. ఏంటంటే చెప్పాలంటే కొంజర్లు అంటేనే ఇక్కడ కొంజర్లోని మా ఆడబిడ్డ వాళ్ళు ఉన్నారు, మా బావ వాళ్ళు ఉన్నారు, మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు ఉంది, మా బావ వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. అక్కడైతే చాలా బాగుంటుంది. అంటే మా మేనత్త వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంటుంది అక్కడ కూడా. ఇక్కడికే మేమైతే అంటే మా నాయలుగుండ మాది అసలు ఊరు అయితే మాకు దగ్గర పట్ల కొంజర్ల ఉంటుంది. మేము అందుకే కొంజర్లు అయితే కంపల్సరీగా వస్తూ ఉంటాము. ఇక్కడ మాకు ఏం కావాలంటే అది మేము కొనుక్కుంటూ ఉంటాము. అంటే అంటారు కదా ఏంటిది బట్టలు కొనటానికైనా లేకపోతే మనకి లేని చెప్పులు గిట్లా అంటే కిరాణా షాపు లేకపోతే చికెన్ షాపు అంటారు కదా, అదైతే మాకు దగ్గర పట్లయితే ఇక కొంజర్లే ఉంది. మాకు ఏమి కావాలన్నా కొంజర్లు వచ్చే మేము తీసుకుంటాము. కొంజర్లోనే మాకు అన్నీ దొరుకుతూ ఉంటాయి. అంటే మాకు దగ్గర పట్ల ఇక కొంజర్లు ఉంది. మేము ఆల్మోస్ట్ మాకు ఏమి కావాలన్నా కొంజర్లే వచ్చి తీసుకోవాలి. ఇక్కడైతే గుడి ఉంది. ఈ గుడి అయితే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. అంటే ఇప్పుడు కారులో నేను తీద్దాం అనుకున్నాను, కాకపోతే నేను కొద్దిగా ముందు వచ్చేసరికి అది తీయేది కాలే, పూర్తిగా తీయలేకపోయాను. కానీ బాగుంటుంది అక్కడ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మేము ఇక్కడ లోపలికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే ప్రయాణం చేసి మేము వెళ్తున్నాం కదా, వెళ్ళేటప్పుడు ఏదో ఒకటి మాకు తినాలని అనిపిస్తుంది అని నేను బావని అడిగిన. అయితే మా బావ ఏం చేసిండంటే, ఇక్కడ ముంజకాయలు పడుతున్నాయి, కొద్దిగా ముందుకు వెళ్ళాక తీసుకుందాం తాటి ముంజకాయలు అని చెప్పిండు. సరేలే బావా తీసుకో అక్కడ అని చెప్పాను. ఇక్కడ డ్రైవింగ్ చేసేటప్పుడు ఎవరైనా కానీ చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలండి. ఇక్కడికైతే వచ్చాను ఇప్పుడు నేను, అంటే వేరే వాళ్ళు తీసుకుంటున్నారని మేమైతే ఆగి తీసుకున్నాము. మా బావ అంటాడు పిల్లల కోసం, నేను అన్నా వద్దులే మరి వద్దులే మామూలుగా ఏమన్నా ఐస్ క్రీమ్స్ అవి కొనుక్కున్నాంలే 10 రూపీస్ అవి అన్న. అయితే అన్న కదా పిల్లల కన్నా ఎక్కువ నువ్వు ఇటు సైడ్ వచ్చినప్పుడు కూడా ఎందుకు అరిపిస్తూ ఉంటావు అని అంటాడు. అంటే నాకు పెట్టాలని ఉంటుందిలే కానీ మనం ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదా, డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా చేతిలో ఉంటే పనికి వస్తాయని నా ఆలోచన ఉంటుంది. అందుకే నేను బావతో అట్లా చెప్పాను. తాటి ముంజకాయలంటే నిజంగా చాలా ఇష్టము. నా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను. నా పెళ్ళైన కాడ నుండి అయితే నేను తక్కువ తిన్నాను. ఎందుకంటే ఇటు సైడ్ ఎక్కువ రాలే, మాకెళ్ళి ఈ మా అమ్మ వాళ్ళకి వెళ్ళి అయితే ఇవి ఎక్కువ ఉంటాయి, ఇటు సైడ్ అయితే రాలేదు. ఇప్పుడైతే ఇవి తీసుకున్నాను. నేను అన్నా కదా ఒక్కటే తీసుకున్నామంటే ఆ చాలులే ఇద్దరు మనం అందరం తినాలి కదా, 2 ప్యాకెట్లు తీసుకుంటా అని చెప్పి 60 రూపీస్ అంటే 220 120కి అయితే తీసుకుండు మా బావ. ఇక్కడ మా వదిన, మా అన్నయ్య వాళ్ళ భార్య వదిన, మేమందరం అయితే ఫ్యామిలీతో ఎట్లా వెళ్తున్నాము.
మా రాఖీ, మా ఖుషి, మా పండు అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. మా అత్తయ్య అయితే ముందే వెళ్ళిపోయింది, ఒక రోజు ముందే వెళ్ళిపోయింది. ఇక్కడైతే మేమైతే తాటి ముంజకాయలు అయితే తీసుకుంటున్నాం. ఇవి పొట్టు తీసుకొని తింటే బాగుంటాయి. అంటే పెద్దవాళ్ళు అయితే నార్మల్గా తినేస్తూ ఉంటారు, అట్లా కూడా తినొచ్చు. కాకపోతే పొట్టు తీసుకుంటే పిల్లలు మంచిగా తింటారని నేనైతే పిల్లల కోసం అయితే పొట్టు తీసి ఇచ్చాను. ఇక్కడ డబ్బులు తక్కువ వచ్చినాయి. అయితే మళ్ళీ నేను చెప్పాను, ఏంది డబ్బులు తక్కువ వచ్చినాయి ఒకసారి చూసుకోమని చెప్పాను. అయితే అంకుల్ కూడా వెళ్ళి మళ్ళీ చూసి 50 రూపాయలు తీసుకొని 100 రూపీస్ అయితే తీసుకొచ్చి ఇచ్చిండు. అంటే చూడలేదు, చూసినట్టయితే అట్లా ఎందుకు ఇస్తారులే కానీ బేరం చేసేటప్పుడు ఎప్పుడైనా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అంటే మనం కష్టపడతాం, వాళ్ళు కష్టపడతారు. వాళ్ళు ఎండలో అట్లా కూర్చొని అవి తీసుకొచ్చి అమ్మటం అంటే చాలా కష్టం అండి. మనం ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళు కూడా ఇచ్చేటప్పుడు చూసుకోవాలి, బేరం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అంటే మనం మంచిగా నమ్మకంగా చేసుకుంటే మనకే ఫ్యూచర్లో ఎక్కువ లాభం ఉంటుంది. అట్లా చేసుకోవాలి. అంటే ఆ తాతయ్య అయితే చూడలేదు, చూసినట్లయితే అట్లా ఇయ్యలే కానీ చూడకనే ఇచ్చిండు. అంటే ఎవరైనా మీరు కూడా అట్లా చూసుకొని అయితే చేసుకోండి అని నేనైతే చెప్తున్నాను. అంటే తప్పుగా అనుకోబాకండి, నాకు అనిపించింది అయితే నేను చెప్పాను. ఇప్పుడైతే నేను పొట్టు తీసుకొని తింటున్నాను, చాలా బాగుంది. చాలా రోజుల తర్వాత అయితే నేను తింటున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి ఒక్కొక్కటిగా తీసి వాళ్ళకి ఇచ్చాను. ఇక్కడైతే మేము వెళ్తుంటే ఫుల్ గొడవ జరుగుతుంది, ఎవరిదో తెలియదు కానీ ఫుల్ గొడవ అయితే జరుగుతుంది. అక్కడ ఆగుదాం అనుకున్నాం కానీ లేట్ అవుతుందని అయితే దబదబ అయితే వచ్చేసినాము. అలాంటి టైంలోనైతే ఏమంటారు, ఏం జరిగిందా ఏందా అని ఇంట్రెస్ట్గా వెళ్ళి చూస్తూ ఉంటారు. మాకైతే లేట్ అవుతుందని మేము దబదబ అయితే వెళ్తున్నాము, ఊరికైతే వెళ్తున్నాము. అయితే తాటి ముంజకాయలు బాగున్నాయని మా బావ తీసుకుంది కదా, అందరం తీసుకున్నాము. దాంట్లో మా రాఖీ అయితే ఇంకా ఇష్టంగా అయితే ఇంకా ఇంకా కావాలని అయితే తీసుకుండు. అంటే మనకు లేకపోయినా పిల్లలకు పెట్టుకోవాలి కదా, అందుకే మాకు లేకపోయినా పిల్లలకి అయితే పెట్టాను. మా బావ అయితే పాపం ఒకటి రెండే తిన్నాడు, తిను అంటే వద్దు అన్నాడు, పిల్లలకి పెట్టని చెప్పిండు. పిల్లలైతే ఎటైనా వెళ్ళినప్పుడు కంపల్సరీగా వాళ్ళకి జ్యూసులు, ఐస్ క్రీములు, లేకపోతే ఇలాంటి స్నాక్స్ ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటాడు. అంటే కారులో వెళ్ళేటప్పుడు ఏమంటారు, అది కళ్ళు తిరుగుతాయి, లేకపోతే కడుపులు తిప్పినట్టుండి వాంతులు అవుతూ ఉంటాయి పిల్లలకి, పడవు ఒక్కోసారి అని చెప్తూ ఉంటాడు. ఈ లారీ అయితే చెప్తున్నానండి, నమ్ముతారో నమ్మరో మీరు, లారీ తోలేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎన్నిసార్లు ఆనర్ కొట్టి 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 మా బావకి నిజంగా కోపం వచ్చిద్దేమో నాకు భయం వేసింది. కానీ నేను ఉన్నగా ఆగు ఏం కాదులే చిన్నగా వెళ్దాంలే అంటే ఎన్నిసార్లు కొట్టినా కానీ ఆయన అయితే ఆ నుంచి జరగనే జరగలేదు. ఎప్పుడుకో లాస్ట్కి ఇటు సైడ్ జరిగిందో. ఎందుకండి డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయొచ్చు కదా, ఎందుకు అట్లా చేయాలి? జాగ్రత్తగా చేస్తే మనకి మంచిది కదా, మనం చూసుకోవాలి కదా, వెనక ముందు చూసుకుంటూ డ్రైవింగ్ చేయొచ్చు కదా. ఎందుకు అట్లా చేస్తారు? లారీ తోలే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి, అట్లయితే తోలొద్దు. మీకు జాగ్రత్తగా అని నేనైతే చెప్తున్నాను, మిమ్మల్ని అయితే నేనేం తప్పు అనట్లేదు. ఇప్పుడు మా ఊరు సైడ్ అయితే వచ్చాము. అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎరక చాలా రోజులు ఉంది. అమ్మమ్మ వాళ్ళ ఊరు తెలగారము. తెలగారం వెళ్ళాలంటేనే చిన్నప్పటి నుండి కూడా మా అమ్మమ్మ మా తాతయ్య పిల్లల్ని ఎప్పుడైనా ఊరికి తీసుకెళ్ళాలని నాకు సెలవులు ఇయ్యంలోనే ఎమ్మటే ఫోన్ చేస్తే రాంగ్లోనే తీసుకెళ్తూనే ఉంటారు. నేను అమ్మ నాన్న కాడ కన్నా అమ్మమ్మ తాతయ్య కాడ ఎక్కువ ఉన్నాను. అంటే అమ్మమ్మ ఏంటంటే పిల్లల్ని మా కాడ ఉండాలి అంటే మా పిన్నికి మగ పిల్లగాళ్ళు, నేను ఒక్కదాన్ని ఆడపిల్లని, మా అన్నయ్య ఉండు, మళ్ళీ అందరి పొత్తున ఒక్కతే పిల్ల మా దగ్గర మంచిగా ఉండాలి అని ఆశతోని ఎప్పుడు సెలవులు ఇచ్చినా కానీ ముందొచ్చి దవదవ అయితే తీసుకెళ్తున్నారు. కేటీఆర్ మీటింగ్ అయితే ఇక్కడ జరుగుతుందంట 9వ తారీఖు. ఈ రోజే ఇక్కడ జరుగుతుంది మీటింగు. మేమైతే వెళ్ళాలి అని అయితే మా బావ అనుకున్నా కానీ కుదరలేదు. నైట్ అయితే వెళ్ళేసి ఎమ్మటే వచ్చేసిండు. చాలా అంటే చాలా బాగా జరిగిందని అయితే చెప్పిండు. నాకు సంతోషం అనిపించింది. పెద్దగా బ్యానర్లు పెట్టి మంచిగా చేశారు. ఇక్కడైతే జరిగింది. మా ఊరు దగ్గర ఇది జరగటం, కేటీఆర్ రావటం అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటే ఇంకా హ్యాపీ అనిపించింది నాకు చెప్పంలోనే. నేను బతిలాడిన కూడా ఉన్నాం బావా, ఇవాళ ఉన్నాం బావా అంటే, కాదు నాకు పని ఉందిలే వద్దులే అండు. నాకైతే కొద్దిగా బాధపడ్డాను. ఇక తర్వాత ఇక నార్మల్ అయిపోయాను. అంటే కుదిరితే ఉంచుతాడు కదా, కుదరలేదు అందుకే ఉంచలేదు. మేమైతే దగ్గర పట్లకైతే వస్తున్నాము, ఇప్పుడే వస్తున్నాము. ఇందాక మీకు కేటీఆర్ మీటింగ్ దగ్గరేమో మా అమ్మమ్మ వాళ్ళ ఊరు, మా చిన్నమ్మమ్మ వాళ్ళది మెట్టిపల్లి పక్కనే, అంటే ఆడికిడికి 5 కిలోమీటర్లు ఉంటుందేమో అటో ఇటో దగ్గర పట్ల. అంటే నడుచుకుంటూ కూడా వెళ్ళేసి రావచ్చు అట్లా ఉంటుంది. మా అమ్మమ్మ వాళ్ళదైతే ఇటు సైడ్ ఉంది. ఇక్కడ ఇటు సైడ్ ఎక్కువ మామిడికాయలు ఉంటాయి. మామిడికాయల సీజన్ కదా, ఎవరి ఇళ్ళల్లో అయితేనే ఎక్కడ చూసినా గదులలో అయితే చాలా ఉంటాయండి మామిడికాయలు. ఎందుకంటే సీజన్ కదా, అందుకే చాలా ఉంటాయి. మెట్టిపల్లి దగ్గరికి వచ్చిన ఇటు సైడ్ ఇగో చూడండి మామిడి తోటలు. ఇంకా మేము దగ్గర నుండి చూస్తుంటే అక్కడ మామిడికాయలు గుత్తులు గుత్తులే, అసలు చెట్ల మీద ఎట్లా అవుపడుతున్నాయో చూస్తుంటే చూడాలి అనిపించేలాగా అనిపించింది. ఎవరైనా దగ్గర పట్ల ఉంటే వెళ్ళి తీసుకోండి. మామిడికాయలు ఈడిపోయినప్పుడైతే మేమైతే అలానే చేస్తాము ఎప్పుడైనా. నేను చిన్నప్పుడైతే మామిడికాయలు ఈడిపోతే మా ఫ్రెండ్స్తో కలిసి మేము బత్తాలు తీసుకొని మామిడి తోటలోకి వెళ్ళి ఈడిపోయిన మామిడికాయలు అన్నీ అంటే బత్తాకి వేసుకొని తీసుకొని వచ్చేది ఇంటికి.
చాలా హ్యాపీగా ఉండేది అప్పుడు. అంటే ఫ్రెండ్స్తో వెళ్తే ఇంకా హ్యాపీ అనిపించేది. అట్లా మేము రోజు వెళ్ళేది. అప్పుడు అమ్మమ్మ వాళ్ళు అనేది ఎందుకు వెళ్తున్నావు ఎందుకు వెళ్తున్నావు అంటే ఫ్రెండ్స్తో వెళ్తా కదా ఇంకా వెళ్ళాలి అనిపించేది నాకు. వాళ్ళు కూడా దగ్గర పట్లేగా ఏం కాదులే వెళ్ళేసి రా అని అనేవాళ్ళు. సరేలే అని నేను కూడా వెళ్ళేసి వచ్చేదాన్ని. అట్లా ఉండేది అప్పుడు. చిన్నప్పుడు చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. ఇక్కడైతే మేము ఇప్పుడు పెళ్ళికాడికి ఎంట్రింగ్ ఇచ్చాము, లోపలికి వెళ్తున్నాము ఇప్పుడే. అక్కడ దిగి కొద్దిగా ఫొటోస్ దిగితే హ్యాపీగా ఉంటుంది కదా, గుర్తుకుంటాయి కదా అని ఒక్కొక్కళ్ళం అయితే మేము ఫొటోస్ దిగుతున్నాము. మా అమ్ములు కూడా మాతో పాటు అయితే ఫంక్షన్కి వచ్చింది వాళ్ళ పెళ్ళికి. మా వదిన, మా అన్నయ్య వాళ్ళ కూతురు, మేము అందరం కలిసి అయితే వచ్చాము. ఫుల్ హ్యాపీగా అనిపించింది. వాళ్ళు ఎప్పుడైనా అన్నయ్య వాళ్ళు తక్కువ వస్తారు, మేమైతే ఫ్యామిలీతో వాళ్ళతో కలిసి వెళ్ళటం అయితే ఫస్ట్ టైం. ఇక నేను ఎప్పటికీ ఇదైతే మర్చిపోను, ఎందుకంటే మా వాళ్ళతో అందరితో కలిసి రావటం అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అదే అంటారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అక్కడ ఎవరినైనా మన వాళ్ళని చూసినా ఫుల్ హ్యాపీగా ఉండిద్ది. నాకు కూడా అట్లా అనిపించింది. నేనైతే చిన్నగా మేము నడుచుకుంటూ వస్తున్నాం, మా వదిన కూడా చిన్నగా నడుస్తుంటే తొందరగా నడవండి ఎందుకు అట్టా చిన్నగా నడుస్తున్నారు, మీరు నడిచేసరికి ఆడ పెళ్ళి అయిపోద్ది అని మా బావ కామెడీలు చేస్తుండు. దగ్గరకు వచ్చినా కానీ అట్లే అంటుండు. మేము ఇంకా నవ్వుకుంటున్నాం సరేలే అని. అయితే మా వదిన చూసి అయితే అమ్మ ఇంకా ఎంతసేపు నడుతూ ఎంత నిమ్మలంగా నడుతూ అని అంటుండు. అది సరేలే అని ఇక మేమైతే దబదబ అయితే వచ్చేసాం. పెళ్ళి దగ్గరకు వస్తున్నాము ఇప్పుడే. పెళ్ళి కాడికి అయితే మా అదృష్టం చూసారండి, మేము వెళ్ళేదాకా కూడా పెళ్ళి జరగలేదు. మేము చూడాలని ఉంది, ఎందుకంటే దూరం నుండి వచ్చాం కదా, లాంగ్ నుంచి వచ్చాం కదా, చూడాలి అని అయితే మాకు అట్లా రాసి పెట్టున్నట్టుంది. మేము వెళ్ళేసరికి భోజనాలు చేస్తున్నారు, పెళ్ళి ఇంకా కాలేదు. మా అత్తయ్య కూడా ఇక్కడే ఉంది, మా ఖుషి, మేము అందరం అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇక చూడండి ఇక్కడైతే అంటే ఏంటంటే చాలామంది జనం ఉండటం వల్ల వెనక సైడ్ అట్లయితే వేసుకొని కూర్చున్నానే. ఇక ఇక్కడ పెళ్ళి జరుగుతుంది. పెళ్ళి కాడైతే చాలా బాగుంది. ఈ మెమోరీస్ ఎప్పుడు మర్చిపోకూడదండి. ఈ పెళ్ళి చేసినప్పుడల్లా మన పెళ్ళి ఎట్లా జరిగిందా అన్నది గుర్తొచ్చింది.
అనుగ్రహం బాహోపం కలబంధనం దశగుణం
మేనమామ కొడుకు అయితే ఇచ్చి చేస్తున్నారు మా మామయ్య వాళ్ళు.
ఇంకొన్ని పెట్టనా?
మాంగళ్యసూత్రాన్వితం శ్రీ
అంటే పిల్ల కూడా సెకండ్ ఇయర్ అయిపోయింది
అక్షంతలు నీకు పెళ్లి కాలేదు కదా, పెళ్ళైనాకే
సీతారామచంద్రమహాప్రభాः సమయే శ్రీ ఆదితా మంగళం.
ఇప్పుడు, థర్డ్ ఇయర్ డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇప్పుడు. అయితే ఇక పెళ్లి
మీరు వేయకూడదు.
సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీ.
సంబంధం కుదిరిందని అయితే పెళ్లి చేస్తున్నారు. మాకు చెప్పాలంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎప్పుడు చిన్నప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు వచ్చాను నేను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా ఇలా రావటం అయితే. ఆ రాఖీ అయితే డ్రమ్ అయితే భలే కొడుతుందండి. అసలు నేను డ్రమ్ము కొడతాడా అని ఆశ్చర్యపోయినా.
అమ్మాయి అబ్బాయి పుట్టిండు, కవల పిల్లగాళ్ళు. అట్లా కొంతమందికి ఏంటంటే ఇద్దరు అబ్బాయిలే ఇద్దరు అమ్మాయిలే కవల పిల్లలు పుడతారు అంటారు. కానీ ఇలా అదృష్టం ఏంటంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టింది. ఈ అమ్మాయిని చూసినప్పుడల్లా నాకు అట్లే గుర్తొచ్చేది. మా మేనమామ కూతురుని చూస్తే నాకైతే అదే గుర్తొచ్చేది, హ్యాపీగా అనిపించింది. అదృష్టం చూసారా ఎట్లుందో అని నేను అనుకుంటాను మనసులో ఎప్పుడైనా. ఎవరికైనా అట్లా కలిసి వస్తే ఎంత బాగు అనిపించింది. నాకు కూడా ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుడితే బాగు అని అప్పుడు అనుకునేది. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అట్లా అనిపించేది, కవల పిల్లలు పుడితే బాగు అనిపించింది నాకు కూడా. కానీ అది అదృష్టంతో ఉంటుంది, మనం అనుకుంటే ఏది జరగదు. ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తున్నాము అందరం కలిసి, మా అమ్మ వాళ్ళు మేమందరం కలిసి వెళ్తున్నాం. అమ్మ అయితే వచ్చింది మాతో పాటు కూడా పెళ్ళికి వచ్చింది. అమ్మ అని అత్తయ్య ముందే వెళ్ళిపోయారు. మేము మా వీడియో చూడండి, ఇట్లా అయితే ప్రయాణం అయితే సాగింది, పెళ్లి కాడ అయితే ఇట్లా జరిగింది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.